మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామములో నా దేశ, నా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నేను మీ ముందుకు రావడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఏప్రిల్ నెల 22వ తారీఖు పహల్గాం ప్రాంతంలో కొంతమంది ఉగ్రవాదులు 26 మంది మన దేశ ప్రజలను అతి కిరాతకంగా కాల్చి చంపటం చాలా దురదృష్టకరం. ఇది 26 మంది మీద జరిగిన దాడి కింద కాకుండా దేశం మీద జరిగినటువంటి దాడి కింద మన ప్రధానమంత్రి గారు దీన్ని ఆలోచించి మరి ఉగ్రవాదులకు సహాయం చేస్తూ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే మరి ఈ యొక్క దాడి జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే కొన్ని విషయాలు నాకు చాలా బాధ కలిగించింది. ఆ 26 మందిని ఎదురుగా ఉంచి మీరు హిందువులా ముస్లిమ్సా, మీరు ముస్లిమ్స్ కాకపోతే హైందవులను, లేకపోతే ముస్లిమ్స్ కాని వారందరినీ కూడా మతం పేరిట వాళ్ళందరినీ కూడా అతి కిరాతకంగా చంపడం జరిగింది. అంటే ముస్లిమ్స్ కాకపోతే వారిని చంపేశారు, వారి మతం కాకపోతే వారిని చంపేశారు. ఈ మతం పేరిట జరిగినటువంటి ఈ ఉగ్రదాడిని దేశమంతా కూడా ఖండించింది. అలాంటి వాళ్ళు మనం క్షమించకూడదు. అలాంటి వారు దొరికితే ఖచ్చితంగా మరి ఎన్నడూ కూడా ఊహించని రీతిలో వారందరినీ కూడా శిక్షించాలని మనమంతా కోరుకుంటా ఉన్నాం. ఇలాంటి దాడులు మరి ఎన్నడూ కూడా జరగకూడదని కూడా నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అయితే ఉగ్రవాదులు మన దేశానికి సీక్రెట్గా వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్రాంతాన్ని ఎంచుకొని వారు చేయాలనుకున్నటువంటి ఏదైతే ఉందో ఆ యొక్క దాడులు జరిగించి ప్రాణాలు తీసేసి వాళ్ళ మతం కాదు అని వారు చెప్పగానే వారిని అక్కడికక్కడే చంపేసి వెళ్ళిపోయారు. ఇటువంటి వారిని మనం ఖచ్చితంగా శిక్షించాలి. అలాంటి వారు ఇంకా ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో వారందరికీ కూడా భయం కలిగే విధంగా జరిగించాలంటే మనం కోరుకుంటున్నాం. అయితే మన దేశ క్షేమం కొరకు జవాన్లు కష్టపడతా ఉన్నారు. జవాన్లు అంతగా మరి ప్రాణం పెట్టి, విలువైన ప్రాణం పెట్టి కూడా మనల్ని కాపాడుతూ ఉన్నారు. ఇక్కడ నేను మీ అందరికీ కూడా తెలియపరచాల్సిన విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది మతోన్మాదులు బహిరంగంగా మీడియాల ముందు కూర్చొని, కెమెరాల ముందు కూర్చొని క్రైస్తవుల మీద, చర్చెస్ మీద, పాస్టర్ల మీద ఈ ఉగ్రవాదుల కంటే భయంకరమైనటువంటి వర్డ్స్ వాడుతూ అందరూ చూస్తూ ఉండగానే మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, క్రైస్తవులందరినీ కూడా నామరూపాలు లేకుండా చేస్తాం, చర్చెస్ అన్ని పడగొట్టేస్తాం, ఒక్క చర్చి కూడా మిగిలించం, ఒక్క పాస్టర్ను కూడా మేము ఉండనివ్వం, మా దేశంలో నుంచి మీరందరూ ఉండకూడదు, ఇది హిందువుల దేశం, కేవలం హిందువులు మాత్రమే బ్రతకాలి, మరి క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ మరి దేశంలో ఉండకూడదు అని ఒకటిగా బోల్డ్ వీడియోస్ వదులుతూ ఉన్నారు. ఇంకా జరుగుతూనే ఉంది సోషల్ మీడియాస్లో. ఇప్పుడు మరి వీళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి? ముస్లిమ్స్ కాదు అని చెప్పిన పాపానికి 26 మందిని చంపినటువంటి ఆ భయంకర ఉగ్రవాదుల కంటే వీరు తీసుకుపోరు. వారు ఎంత దుర్మార్గులో అంతకు మించి వీరు ఇంకా దుర్మార్గులు. కనిపించని వారి కోసం వెతుకుతా ఉన్నారు. వారి మీడియాల ముందు కూర్చొని మా మతము కాని వారిని అనగా క్రైస్తవుల్ని ముస్లింని మేము ఈ దేశంలో ఉండకుండా చేస్తాము, వారి మందిరాలు కూల్చేస్తాము, పాస్టర్లను చంపేస్తాము. ఆడి మణిపూర్ ప్రాంతంలో ఏం జరిగిందో మనకు బాగా తెలుసు. మతం కోసం మనం ఏదైతే ఎంచుకుంటామో అదే మతం మన ప్రాణాలు తీస్తా ఉంది. ఈ రోజున క్రైస్తవుల మీద మీరు చేస్తున్న దాడులు ఉగ్రవాద దాడుల కంటే భయంకరం. స్త్రీలను నగ్నంగా ఊరేగించడం అది ఎంత మాత్రమూ సమంజసం కాదు. మణిపూర్ ప్రాంతంలో అదే జరిగింది, కానీ ఎవరూ మాట్లాడలేదు దాని గురించి. పహల్గాంలో 26 మందిని చంపితే దేశమంతా కూడా బాధపడతా ఉంది. ప్రధానమంత్రి గారు దీన్ని సీరియస్గా తీసుకున్నారు. నేను నా రాష్ట్ర ప్రజలకు, ప్రధానమంత్రి గారికి చెప్పట్లేదు, ముఖ్యమంత్రి గారికి చెప్పట్లేదు, నేను నా రాష్ట్ర ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, ఈ మతం మతం అని మతోన్మాదులు కొంతమంది మన దేశంలో శాంతి భద్రత లేకుండా చేయాలని చూస్తూ ఉన్నారు. పాకిస్తాను ముస్లిం ఆ ఉగ్రవాదులకు సహాయం చేస్తుందని తెలిసి మనం వారి మీద యుద్ధం చేయడానికి వెళ్తున్నాం, మంచిదే. మరి ఈ రోజున ఆ క్రైస్తవుల మీద ముస్లిమ్స్ మీద దాడులు చేస్తున్నటువంటి లేదా వారిని లేకుండా చేస్తామని చెప్పేసి మీడియాల ముందు మాట్లాడుతున్న వారికి మరి సపోర్ట్ చేస్తున్న వారిని ఏం చేయాలి? మన రాష్ట్రం సపోర్ట్ చేయట్లేదా? మన రాష్ట్రంలో ఉన్న కొంతమంది హైందువులు సపోర్ట్ చేయట్లేదా? వారికి స్పాన్సర్ చేయట్లేదా? వారికి వెనకాల ఉండి అండగా నిలబడటం లేదా దాడులు చేయడానికి? మరి మన రాష్ట్రం ఏం తీసుకోవాలి, ఏం చర్య తీసుకోవాలి? క్రైస్తవుల మీద ముస్లిమ్స్ మీద ఎందుకని ఇటువంటి ఒక మతం పేరిట ఎందుకని ఇలాంటి దాడులు చేస్తా ఉన్నారు? మందిరాల మీదకి ఎందుకు దాడులకు వెళ్తా ఉన్నారు? చర్చెస్ ఎందుకు కూలుస్తున్నారు? పాస్టర్ల మీద విశ్వాసుల మీద ఎందుకని కర్రలతో కొడతా ఉన్నారు? బలవంతంగా మత మార్పులు ఎందుకు చేస్తా ఉన్నారు? మరి ఇది ఉగ్రవాదుల కంటే భయంకరమైనటువంటి సిచ్యువేషన్ కాదా? వాళ్ళు ఎంత దౌర్భాగ్య పని చేశారు ఉగ్రవాదులు, అంతకంటే దౌర్భాగ్య పని అంతకంటే మించి మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. డైరెక్ట్గా ఆ వీడియోస్ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, మా మతం కాని వారిని అనగా క్రైస్తవుల్ని ముస్లిమ్స్ మేము ఉండనివ్వము, మందిరాలు పడగొట్టేస్తాం, చర్చిస్ పడగొట్టేస్తాం, పాస్టర్లు ఉంచము, విశ్వాసులు ఉంచము, ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా మా దేశం నుంచి తరిమేయాలి అని మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే ఏ అధికారి కూడా ఎవ్వరు కూడా మాట్లాడలేకపోతా ఉన్నారు. ఈరోజు నేను చెప్తున్నాను, మీరు మతం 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 అని చెప్పి తిరుగుతా ఉన్నారు, చివరికి మతమే మిగిలిద్ది, మనుషులు ఎవరు కూడా మిగలరు. కాబట్టి నా దేశ, నా రాష్ట్ర ప్రజలారా, నేను దేశం మొత్తానికి చెప్పలేను, కానీ ఈ వీడియో చూస్తున్న మీతో నేను చెప్పగలుగుతా ఉన్నాను ఏంటంటే, కనీసం ఒక్కడైనా ఆలోచించండి. ఈ దేశం అందరిది. We are also Indians, అందరూ భారతీయులు. ఎవరి అభిప్రాయాన్ని వారు ఎంచుకోవచ్చు, ఎదుటి వారి అభిప్రాయాన్ని గౌరవించుకోవచ్చు. ఈ రోజున అది జరగకే కనిపించని మతం అనే మత్తులో కనిపించే మనుషుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఆగాలి. అలా ఆగాలి అంటే ఈ వీడియో చూస్తున్న వారు ఖచ్చితంగా ఆలోచించాలి. మీరు మారితే చాలు, అలాంటి మతోన్మాదులను ఖచ్చితంగా నామరూపం లేకుండా పోతారు. మీరు మారితే చాలు, అటువంటి వారికి ప్రోత్సహించే వారు తక్కువైపోతారు. ఈ రోజున యవనస్తులు, అలాగే అనేక మంది మంచి చెడు తెలియని వారు ఎవరో చెప్పిన మాటలు విని ఇలాంటి ఉగ్రదాడులకు లేకపోతే మతోన్మాద దాడులకు పాల్పడతా ఉన్నారు. వారు చేసిన తప్పు అయితే మీరు చేస్తుంది కూడా తప్పే. ఉగ్రవాదులని మనం ఏమాత్రము కూడా మన దేశంలో ఉండకుండా చేయాలి. ఎందుకంటే మన దేశాన్ని క్షేమంగా ఉంచకూడదని వాళ్ళ ప్రయత్నం. మన దేశాన్ని నాశనం చేయాలి, మత కల్లోలాలు పుట్టించాలి, మన దేశంలో జనాంగాన్ని అనేక మందిని చంపాలి, మన దేశాన్ని ఆక్రమించుకోవాలి. ఇది ఉగ్రవాదుల యొక్క ఆలోచన. మరి మతోన్మాదుల యొక్క ఆలోచన ఏంటో తెలుసా? ఈ రాష్ట్రం మాది, ఈ దేశం మాది, హైందవ మాత్రమే బతకాలి, క్రైస్తవులు ఎవరు ఉండకూడదు, ముస్లిమ్స్ ఎవరు ఉండకూడదు, మేము మాత్రమే బతకాలి, ఇది మా దేశం అని వీరు కూడా వారికి లాగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ రోజున మతోన్మాదులకు అలాగే ఉగ్రవాదులకు తేడా లేకుండా పోతా ఉంది. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి నా దేశ ప్రజలు, నిజమైనటువంటి భారతీయులు, నా రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారని ఒక సామాన్యుడిగా, నా దేవుని సేవకుడిగా నేను కోరుకుంటా ఉన్నాను. మనసుతో ఆలోచించండి, ఉద్రేకంతో కాదు. ఉద్రేకంతో ఆలోచిస్తే కోపం వస్తుంది. కోపంలో మన మనుషుల విషయం మర్చిపోయి మాట్లాడతాము, చేస్తాం, చేష్టలు చేస్తాం. కానీ మనసుతో ఆలోచిస్తే ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానం దేవుడు మనకిచ్చాడు. సో నా రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారని, నా రాష్ట్ర ప్రజలు ఈ మతోన్మాదులకు సహకరించరని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున ఉగ్రవాదులు మనం ఎలాగైతే ఎండగట్టాలో ఈ మతోన్మాదులను కూడా అంతకంటే ఘోరంగా ఎండగట్టాలి. లేకపోతే వీరి ద్వారా కూడా మన రాష్ట్రానికి, మన దేశానికి ఖచ్చితంగా ముప్పు వాటిల్లుతా ఉంది. కాబట్టి దయచేసి ఈ రోజున ఈ మతోన్మాదుల నుంచి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని మనమే కాపాడుకుందాం. దయచేసి ఇప్పటిదాకా ఎవరైతే పాస్టర్లను తిట్టడానికి సహకరించారో, వారికి డబ్బులు స్పాన్సర్ చేశారో వారందరికీ నేను తెలియపరిచేది ఒకటే. ఈ రోజున మీరు చేసే ఈ తప్పు పని ఉగ్రవాదులను సహకరిస్తున్నటువంటి పాకిస్తాన్తో సమానం.
దయచేసి మన రాష్ట్రంలోనే, మన దేశంలోనే మనం సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా ఒక రోజున మన మధ్య కూడా ఎన్నో విభేదాలు వస్తాయి. మన దేశం అల్లకల్లోలంగా అయిపోతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారని, ఆ ఉగ్రవాదుల నుంచి మన దేశాన్ని కాపాడుకుంటూ ఈ మతోన్మాదుల నుంచి కూడా మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం. దయచేసి కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, కలిసికట్టుగా జీవిద్దాం, అందరూ సమానంగా జీవిద్దాం. ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే. కాబట్టి మన మధ్య గొడవలు పెడుతున్నటువంటి మతోన్మాదుల నుంచి మనకు మనం ప్రొటెక్షన్ చేసుకొని మన మతాన్ని పూజిస్తూ పరమతాన్ని గౌరవించే ఆ గొప్ప మనస్సు దేవుడు మన అందరికీ ఇవ్వాలని నేను కోరుకుంటూ నేను మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్. Praise the Lord.